హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి అరుణాచలంలో వీడియో అండి. అరుణాచలంలో శివలింగాలే కాకుండా అమ్మవారి ఆలయాలు కూడా ఉన్నాయండి. మనం చూస్తుంది ఇప్పుడు అమ్మవారి ఆలయం అండి. ఈ ఆలయంలో అమ్మవారి పేరు కాళికామాత అండి. ఇక్కడ ప్రత్యేకం ఏమిటంటే మంచి నిమ్మకాయలు, బూడిద గుమ్మడికాయలు, మంచి గుమ్మడికాయలు ఇవన్నీ దిష్టి తీయటమేనండి ఇక్కడ ప్రత్యేకము. ఇక్కడ దిష్టి వచ్చి ఇజ్రాలు అయితే దిష్టి తీస్తారండి. ఆ ఇజ్రాలు మార్నింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ సెవెన్ లోపలైతే ఉంటారండి. మేము వెళ్ళేసరికి నైన్ అయిపోయింది, అందుకని వాళ్ళైతే వెళ్ళిపోయారు. లాస్ట్ టైం వచ్చినప్పుడైతే వాళ్ళందరూ ఉండేరండి. వాళ్ళ చేత మేమైతే దిష్టి తీపించుకున్నాము. గుమ్మడికాయలు అయితే తీపించుకోలేదండి, మంచి నిమ్మకాయలు తీపించుకున్నాము. ట్వంటీ రూపీస్కి త్రీ నిమ్మకాయలు అయితే ఇచ్చారు. ఆ త్రీ నిమ్మకాయలు అయితే ఒక నిమ్మకాయ దిష్టి తీసేశారు, ఒక నిమ్మకాయ కాలు కింద వేసి తొక్కమన్నారు, ఇంకొక నిమ్మకాయ వచ్చి శూలానికైతే గుచ్చమన్నారండి. లాస్ట్ టైం అయితే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మేము వచ్చేసరికి నైన్ అయిపోయింది. లేట్ అయ్యేసరికి వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు. ఇంకా కొంతమంది అయితే ఇంకా వాళ్ళకి వాళ్ళే తీసేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. దిష్టి తీపిచ్చుకున్న తర్వాతనే మన కాళ్ళు చేతులు బాగా విదిలించాలంటండి. మనకి కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పులు, ఇంకా మనకి ఆరోగ్యం ఏమైనా బాగలేకుండా ఉంటే ఆ దిష్టితోటే పోతాయని ఇక్కడ ఉండే వాళ్ళందరి నమ్మకం అండి. అందుకే మే మేమైతే ఇంకా లోపలికైతే వచ్చేసాము. లోపలికి వచ్చే దారిలోనే ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయండి. ఆ నవగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణాలు అయితే చేసేసుకొని ఇంకా లోపల కాళికామాత అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నామని లోపలికైతే వచ్చేసి అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నామండి. మీరు ఎప్పుడైనా అరుణాచలం వెళ్ళుంటే ఏ కాళికామాత దేవిని దర్శనం చేసుకున్నారా? చేసుకొని ఉంటే మీరు ఎలా దిష్టి తెప్పించుకున్నారు కూడా నాకైతే కామెంట్ చేయండి friends. Thank you for watching Venkat don.